సింగపూర్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండో రోజు పర్యటన. సింగపూర్ వాణిజ్య పరిశ్రమల శాఖలోని మానవ వనరులు శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి టాన్ సీ లాంగ్తో సీఎం చంద్రబాబు భేటీ. సమావేశానికి హాజరైన మంత్రి నారాలోకేష్, నారాయణ, టీజీ భరత్, ఉన్నతాధికారులు. గత ప్రభుత్వ హయాంలో సింగపూర్ కంపెనీలు ఎదుర్కొన్న ఇబ్బందులు, వాటిని పరిష్కరించే అంశంపై మంత్రి టాన్ సీ లాంగ్తో సీఎం చర్చ. రికార్డులు సరిచేసేందుకే సింగపూర్ వచ్చానని మంత్రి టాన్ సీ లాంగ్కు స్పష్టం చేసిన సీఎం. సింగపూర్పై ఉన్న అభిమానంతో గతంలో హైదరాబాద్లో సింగపూర్ టౌన్షిప్ నిర్మించామని తెలిపిన సీఎం చంద్రబాబు. నవంబర్లో విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుకు హాజరు కావాలని సింగపూర్ మంత్రి టాన్సీ లాంగ్ను కోరిన సీఎం. సింగపూర్ను చూసే హైదరాబాద్లో రాత్రిపూట రోడ్లను శుభ్రం చేసే కార్యక్రమాన్ని చేపట్టామన్న సీఎం. గతంలో హైదరాబాద్ వచ్చానని, ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిశానని తెలిపిన సింగపూర్ మంత్రి. గృహ నిర్మాణ రంగంలోనూ ఏపీతో కలిసి పనిచేసేందుకు సిద్ధమని తెలిపిన సింగపూర్ మంత్రి.